Welcome to Fair Media. ఇవాళ మీతో షేర్ చేసుకోవాలనుకున్నటువంటి ఏకైక అంశం, గత నెల మార్చి ఇరవై ఎనిమిదవ తేదీ రోజున పీస్ డైలాగ్ కమిటీ లేదా శాంతి చర్చల కమిటీ పేరుతో కొంతమంది తెలంగాణకు చెందినటువంటి వాళ్ళు ఇటు మావోయిస్ట్ పార్టీకి మరియు అటు కేంద్రంలో ఉన్నటువంటి ఆపరేషన్ కగార్ను నిర్వహిస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వానికి లేదా అమిత్ షా ప్రభుత్వానికి మరియు ఛత్తీస్గఢ్ ప్రభుత్వానికి ఒక ప్రతిపాదన చేశారు. శాంతి చర్చల ద్వారా పరిష్కారం చేసుకోవాలి, ఈ యొక్క నరమేధాన్ని ఆపాలి. అట్లాగే మావోయిస్ట్ పార్టీ కూడా ఆ రోజే విడుదల చేసినటువంటి ప్రకటన ద్వారా తమ పార్టీ చర్చలకు సిద్ధమేనంటూ తెలియజేయడం జరిగింది. అట్లాగే ముందస్తుగా రెండు కండిషన్స్ కూడా విధించడం జరిగింది. శాంతి చర్చల సాధన కోసం అనువైనటువంటి వాతావరణాన్ని ఏర్పాటు చేయాలని ప్రభుత్వాలను మరియు శాంతి చర్చల కమిటీ వాళ్లను కూడా సూచించడం అనేది. అనగా అను అనుకూలమైనటువంటి వాతావరణం అనగా కొత్త కొత్తగా ఏర్పాటు చేయవలసినటువంటి పోలీస్ క్యాంపులను ఆపివేయాలని మరియు నరమేధం అనగా జినోసైడ్ను అక్కడ మధ్య భారతదేశంలో ఆపాలని ఛత్తీస్గఢ్, ఒడిశా, మహారాష్ట్రలో ఉన్నటువంటి గడ్చిలో గడ్చిరోలి, తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ ఇతరత్ర రాష్ట్రాలలో జరుగుతున్నటువంటి ఆపరేషన్ కగార్ పేరుతో ప్రజలపై చేస్తున్నటువంటి దౌర్జన్య కాండను కూడా ఆపాలని చెప్పి కండిషన్ చెప్పిన మీదట ఛత్తీస్గఢ్ ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రులు వాళ్ళు ప్రభుత్వం తరఫున ప్రతిస్పందించారు. స్పందిస్తూ కండిషన్స్ ఏమీ పెట్టడానికి లేదు, కానీ చర్చలకు మా ప్రభుత్వము సిద్ధమే, జనజీవన స్రవంతిలో కలవడానికి ఆయుధాలను విడిచిపెడితే తప్ప మేము ఒప్పుకునేది లేదు అని చెప్పకనే చెప్పడం జరిగింది. అనగా ఇప్పుడు తాము కొనసాగిస్తున్నటువంటి ఆపరేషన్ కగార్ను కొనసాగించడానికి అనువైనటువంటి వాతావరణాన్ని ఆ తోసిపుచ్చడము ఇండైరెక్ట్గానే చేయడం జరిగింది. అనగా ఆయుధాలను వదిలిపెట్టడము లేదా కాల్పులను విరమించాలి అని అని కోరినట్లుగా పి మావోయిస్ట్ పార్టీ చెప్పినట్లుగా వచ్చినటువంటి వార్తల మీద ప్రతిస్పందన అయితే వచ్చింది. ఒక రకంగా చెప్పాలంటే ఈ వార్తలను తెలంగాణలో ఉన్నటువంటి ప్రముఖమైనటువంటి దినపత్రికలు ప్రచురించినవి. ఆ ప్రచురించినటువంటి పత్రికలు మీరు చదివినప్పటికీ కూడా, మీకు తెలిసినప్పటికీ కూడా, మాకంటే ఎక్కువ విషయ సేకరణలో ముందున్నప్పటికీ కూడా చెప్పగలుగుతున్నటువంటి అంశం ఈ ఆంధ్రజ్యోతి పేపర్లో ఫ్రంట్ పేజ్లో శాంతికి మేము సిద్ధం, ఆపరేషన్ కగార్ నిలిపివేస్తే కాల్పుల విరమణ, ఆ కగారు నరమేధం, నాలుగు వందల మంది హత్య, అమానుష చిత్రహింసలు పెట్టి మహిళలపై గ్యాంగ్ రేప్ చేసి చంపుతున్నారు. సొంత ప్రజలపై సైన్యము రాజ్యాంగ వ్యతిరేకం, కార్పొరేట్లకు వనరుల అప్పగింత, దోపిడీ సుస్థిరం, ఇవే హిందూ రాష్ట్ర లక్ష్యాలు. బ్రాహ్మణీయ హిందూ ఫాసిజం, కేంద్ర ఇతర రాష్ట్ర ప్రభుత్వాలే దోషులు, మావోయిస్టు పార్టీ బహిరంగ ప్రకటన. ఈ ప్రకటన చేసింది అభయ్ పేరుతో విడుదల చేసినటువంటి ఒక పత్రికకు ఇచ్చినటువంటి ఒక ప్రెస్ స్టేట్మెంట్. అది మావోయిస్టు పార్టీ తరఫున కేంద్ర కమిటీ విడుదల చేసింది సిపిఐ మావోయిస్టు పార్టీ అభయ్ పేరుతో. దీనికి సంబంధించి లోపటి పేజీల్లో ఆంధ్రజ్యోతి ప్రముఖంగానే ప్రచురించింది. అట్లాగే the Hindu paper the Hindu the Hindu పేపర్లో ఎనిమిదవ page, Maoist offer conditional talks, Chhattisgarh says ready for dialogue but with no conditions. అనగా డైలాగుకు సమ్మతమే కానీ ముందస్తు ఆంక్షలు కుదరదు అని ఈ ద హిందూ పత్రిక కూడా తమ యొక్క రోజు వేసేటువంటి కం కంటెంట్లో ప్రముఖంగానే ఇది ముద్రించినది. అట్లాగే సాక్షి పత్రిక కూడా, ఈ సాక్షి పత్రికలో ఫ్రంట్ పేజ్ ఇక్కడ ఉంది వార్త, శాంతి చర్చలకు మేము సిద్ధమే, కగారు పేరుతో కేంద్రం నరసి నరసంహారం చేస్తుంది, ఆపరేషన్ కగార్ నిలిపివేస్తే కాల్పుల విరమణకు ఓకే అంటూ ఈ విడుదల చేసినటువంటి మావోయిస్ట్ పార్టీ స్టేట్మెంట్ను ఆధారం చేసుకుని ఈ యొక్క పత్రికలు ప్రముఖంగానే తమ పత్రికలలో ప్రాచుర్యాన్ని అయితే చేశాయి, ప్రాముఖ్యతను కూడా ఇచ్చాయి. ఇందుకు సంబంధించి అనగా ఇక్కడ గత చర్చలు శాంతి చర్చల కమిటీ పేరుతో తో ఈ యొక్క రౌండ్ టేబుల్ నిర్వహించినటువంటి వారిలో retired justice Chandrakumar, professor Haragopal, senior advocate Bela Bhatia మరియు కేంద్ర కమిటీలో పనిచేసి జనజీవన స్రవంతిలో కలిసిపోయిన అటువంటి జంపన్న కేంద్ర కమిటీ మావోయిస్ట్ పార్టీలో చేసి తర్వాత కాలంలో సరెండర్ అయ్యి కానీ లేదా పార్టీ నుండి అనుమతి తీసుకునే తీసుకోకుండా వచ్చినటువంటి వాళ్ళలో ప్రముఖంగా ఉన్నారు. వీళ్ళతో పాటు తదితరులు ఇంకెంతోమంది రౌండ్ టేబుల్లో ఉండవచ్చును. కానీ ఈ యొక్క పరిణామ క్రమంలో వచ్చేటువంటి రోజులలో ఈ యొక్క పీస్ డైలాగ్ కమిటీ బయటికి వెళ్ళి అనగా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఎల్లలు దాటి కేంద్ర ప్రభుత్వము ఢిల్లీ స్థాయిలో కానీ మరి ఛత్తీస్గఢ్ స్థాయిలో కానీ అక్కడ చర్చలకు ముందుకు వెళ్తుందా, లేకుంటే తెలంగాణలో ఉన్నటువంటి వాళ్లతో కలుపుకొని ఆ యొక్క బీజేపీ ప్రభుత్వాలకు దగ్గరగా ఉండేటటువంటి ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ మంత్రులు కానీ వాళ్ళతో చర్చించి వాళ్ళ ద్వారా కేంద్ర ప్రభుత్వం వరకు ఇది వెళ్తుందా లేదా అనేది మట్టుకి వేచి చూడవలసినటువంటి అంశమే అయినా కూడా ఈ యొక్క చిన్న ప్రయత్నానికి పెద్ద రిజల్ట్గానే కనబడుతున్నప్పుడు ఇది పెద్దగానే కనుక పని చేసినట్లయితే ఇది మంచి ఫలితాలను ఇస్తుందని చెప్పవచ్చు. ఒక రకంగా చెప్పాలంటే ఇప్పటికీ అప్పటికి ఈ ఆపరేషన్ కగార్ పేరుతో కొనసాగుతున్నటువంటి జీనోసైడ్ ఈ మధ్య మధ్యలో అంతరము తగ్గిపోతున్నది. అనగా ఒక ఎన్కౌంటర్ తర్వాత మరో ఎన్కౌంటర్కు కొన్ని రోజులైనా పట్టేది, కానీ ఇప్పుడు రోజుల వారీగా వంతుల వారీగా ఎన్కౌంటర్స్ చేస్తూ ఆ యొక్క శవాలను వాళ్ళ వాళ్ళ ప్రాంతాలకు పంపించిన మీదట అంత్యక్రియలకు ప్రజలు విపరీతమైనటువంటి సంఖ్యలో పెద్ద సంఖ్యలో పాల్గొంటున్నారు. తమ యొక్క కన్నీటి వీడ్కోలును కూడా ఆ యొక్క ఆ మావోయిస్టు పార్టీ నేతలకు చివరి చూపుగా కూడా చూస్తున్నారు, సందర్శిస్తున్నారు. ఇటువంటి విషయాన్ని కూడా ఇక్కడ దేవరుప్పుల మండలంలో జరిగినటువంటి కడివెండి గ్రామంలో మన మరణించినట్టు ఎన్కౌంటర్లో మరణించినటువంటి మహిళ నాయకురాలు విషయంలో కానీ, అంకేశ్వరపు సారయ్య విషయంలో కానీ, ఇతరత్ర నాయకులు కేంద్ర కమిటీ స్థాయి లేదా దండకారణ్య స్పెషల్ జోన్ కమిటీ యొక్క నాయకత్వ స్థానాలలో మరణించినటువంటి వాళ్ళ యొక్క అంత్యక్రియలలో పాల్గొన్నటువంటి ప్రజలను చూస్తుంటే మావోయిస్టు పార్టీ పట్ల ఇప్పటి వరకు కూడా వాళ్ళ అభిమానము ఎక్కడా కూడా చెక్కు చెదిరినట్టు కనబడతలేదు. కానీ అప్పటి నుండి ఇప్పటి వరకు ప్రజలందరూ కానీ రిక్రూట్మెంట్స్ అన్నీ ఆగిపోవడం కానీ, ఎన్కౌంటర్ల సంఖ్య విపరీతంగా పెరిగిపోవడము కానీ చూస్తుంటే ఈ నిర్బంధాన్ని చూసి ఈ నిర్బంధాన్ని ఎదుర్కొనలేక మరియు ఇదివరకు పనిచేసినటువంటి వాళ్ళు కూడా తమ దైనందిన జీవితంలో ముందుకు వెళ్ళలేక, పార్టీలో కొనసాగలేకనో లేకుంటే పార్టీ ఫోల్డ్లోకి వెళ్లకుండానో రోజువారీ తమ యొక్క ప్రైవేట్ లైఫ్లో స్థిరపడిపోయి ఎన్నో రకాలుగా ఎన్నో స్థాయిలలో పనిచేస్తున్నప్పటికీ కూడా వాళ్ళు ఈ యొక్క మావోయిస్టు పార్టీ పట్ల అభిమానాన్ని చంపుకోలేకనే ఇటువంటి సభలు సమావేశాలకు వెళ్తున్నందున వచ్చేటువంటి రోజులలో పౌర స్పందన మరియు యొక్క శాంతి చర్చల కమిటీ ఎంతవరకు పోతుందో వేచి చూడవలసిందే అని ఆశిస్తున్నాము. అట్లాగే వచ్చేటువంటి రోజుల్లో ఇటువంటి వార్తలను తీసుకొని మీ ముందుకు రాగలం. Thank you.